ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఎంతో శక్తివంతమైన కార్తీకమాసం ప్రారంభం కాబోతుంది. ఈ నెల అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి కార్తీకమాసం ప్రారంభమయ్యి నవంబర్ ఇరవయో తేదీతో కార్తీకమాసం ముగుస్తుంది. కానీ కార్తీక మాసానికి ఉన్నంత శక్తి మరి ఏ మాసానికి ఉండదని స్కంద పురాణంలో వివరించారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో నది స్నానాలు చేయడం, వనభోజనాలు చేయడం ద్వారా అఖండ కుబేరయోగం సిద్ధిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసం వచ్చే లోపల ఈ వీడియో మీ కంటపడిందంటే మీరు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. కార్తీక మాసం నెల రోజుల పాటు ఏ నియమాలు పాటించాలి, ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఏం చేయాలి, కార్తీక మాసంలో తినకూడని ఆహారం ఏమిటి, కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు, అలాగే వాటి విశిష్టత గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఈ నెల అక్టోబర్ ఇరవై రెండు నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేయాలి. ఉదయం దీపారాధన చేయడం కుదరని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసం నెల రోజులు ఇంట్లో దీపారాధన చేయడం కుదరకపోతే ప్రతి కార్తీక సోమవారం నాడు ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా నది స్నానాలు చెయ్యాలి. కుదిరితే ప్రతిరోజు నది స్నానాలు చేస్తే వెయ్యి రెట్లు పుణ్యఫలితం కలుగుతుంది. అయితే ప్రతిరోజు నది స్నానాలు చేయలేము కాబట్టి నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయండి. పుణ్యనదిలో స్నానం చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసం వచ్చే లోపల ప్రతి ఒక్కరూ కూడా గంగాజలం తెచ్చుకొని భద్రపరచుకోండి. అలాగే ఈ కార్తీక మాసంలో పుణ్యనదుల దగ్గర దీపాలు వెలిగించండి. ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు తులసిని తప్పకుండా పూజించాలి. ఈ నెలలో చేసే తులసి పూజలకు అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. కాబట్టి ఆడవారు తప్పనిసరిగా తులసి దగ్గర దీపం వెలిగించి తులసి మాతకు ప్రదక్షిణ చేయండి. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు శివాలయాలకు ఎక్కువగా వెళ్ళండి. ఎందుకంటే ఈ నెల రోజుల పాటు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడట. కాబట్టి కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించి శివుడిని దర్శించుకుంటే శివయ్య ఆశీర్వాదం తక్షణమే కలుగుతుంది. విశేషంగా ఈ కార్తీక మాసంలో ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు బిలోదపత్రాలతో శివుణ్ణి పూజించండి. లేదా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి బిల్వదళాలు సమర్పించండి.
ఇక కార్తీక మాసంలో బిల్వదళాలతో శివుణ్ణి పూజిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని, ఆ పరమేశ్వరుడు త్వరగా ప్రసన్నుడయ్యి కొంగు బంగారంలాగా స్వర్ణ కాంతుల్ని ప్రసాదిస్తాడని నమ్మకం. కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి బిల్వదళాలతో పూజించి శివయ్య అనుగ్రహాన్ని సులభంగా పొందండి. ఇక ఈ కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం నాడు ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుణ్ణి దర్శించి భోజనం చేయవచ్చు. ఇక ఈ కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే ఆ పరమేశ్వరుడు త్వరగా అనుగ్రహించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడట. ప్రతి కార్తీక సోమవారం తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయండి. సాధారణంగా శివలింగానికి అభిషేకం చేస్తేనే ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. అయితే ఈ కార్తీక సోమవారం చేసే అభిషేకానికి మాత్రం కొన్ని వేల రెట్లు పుణ్యఫలితం లభిస్తుందట. ముఖ్యంగా ఈ కార్తీక మాసం నెల రోజులు కొన్ని ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. కార్తీక మాసం పూజలు చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే ఈ కార్తీక మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉల్లిపాయలు, ఇంగువ, ముల్లంగి దుంపలు, వంకాయ, మునక్కాయ, గుమ్మడికాయ, ఆనపకాయ, పుచ్చకాయ, వెలగపండు, ఉలవలు ఇలాంటి ఆహార పదార్థాలను తినకూడదు. అలాగే కార్తీక మాసంలో వచ్చే అష్టమి తిథి నాడు కొబ్బరి తినకూడదు. అదేవిధంగా కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు ఉసిరికాయ తినకూడదు. ఈ కార్తీక మాసంలో మొత్తం నాలుగు కార్తీక సోమవారాలు వచ్చాయి. అక్టోబర్ ఇరవై ఏడో తేదీ మొదటి కార్తీక సోమవారం, నవంబర్ మూడవ తేదీ రెండవ కార్తీక సోమవారం, నవంబర్ పదవ తేదీ మూడవ కార్తీక సోమవారం, అలాగే నవంబర్ పదిహేడవ తేదీ నాలుగవ సోమవారం. ఈ నాలుగు కార్తీక సోమవారాల్లో ప్రతి ఒక్కరి ఇంట్లో శివుణ్ణి పూజించి శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించండి. అలాగే తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండాలి. అలాగే ఈ కార్తీక సోమవారాల్లో ఖచ్చితంగా ఉసిరి దీపాలు వెలిగించాలి. ఇక ఈ కార్తీక మాసంలో వచ్చే పండుగలు, వాటి విశిష్టత గురించి తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం నాడు భగిని హస్త భోజనం జరుపుకోవాలి. భగిని హస్త భోజనం అంటే పెళ్ళైన పిల్లల ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ముల్ని ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి మీ చేతుల మీదుగా మీ సోదరులకి భోజనం వడ్డించాలి. తద్వారా మీ సోదరుల ఆయుష్ పెరుగుతుందట. ఇక అక్టోబర్ ఇరవై ఐదో తేదీ శనివారం నాడు నాగుల చవితి వచ్చింది. నాగుల చవితి నాడు నాగపుట్టలో పాలు పోసి పుట్టకు ఐదు ప్రదక్షిణలు చేయండి. లేదా జంట నాగుల విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేసిన నమస్కారం చేసుకోండి. భయంకరమైన కాలసర్ప దోషాలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే నవంబర్ ఒకటవ తేదీ శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి వచ్చింది. శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి రావడం చాలా విశేషం. ఈ ఏకాదశి రోజుని శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. కాబట్టి ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజించి ఉపవాసం ఉంటే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట. ఇక నవంబర్ రెండవ తేదీన ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. కాబట్టి నవంబర్ రెండవ తేదీన క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి వివాహం చేస్తాడు. తులసి కోటను లక్ష్మీదేవికి భావిస్తూ, ఉసిరి మొక్కను మహావిష్ణువుగా భావిస్తూ తులసి కోటలో ఉసిరి కొమ్మ పెట్టి వివాహం చేస్తారు. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రతి ఒక్కరూ తులసి కోటలో దీపాలు వెలిగించి తులసిని విశేషంగా పూజించాలి. ఇక నవంబర్ ఐదవ తేదీ బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. ఇక కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ కార్తీక పౌర్ణమి నాడు కేదార నోములు నోచుకోవాలి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ పుణ్యనదులు స్నానం చేసి శివుడికి ప్రత్యేక పూజలు చేయాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించి శివుణ్ణి పూజించాలి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు రాత్రి పున్నమి వెలుగుల్లో కార్తీక దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి. ఇక నవంబర్ ఇరవయో తేదీన అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. కార్తీక మాసం చివరి రోజున పోలీస్ వర్గంగా పరిగణిస్తారు. కార్తీక మాసంలో దీపారాధన చేసిన వారు, నది స్నానాలు ఆచరించిన వారు ఈ పుణ్యఫలితం పూర్తిగా దక్కాలంటే కార్తీక మాసం చివరి రోజున అంటే నవంబర్ ఇరవయో తేదీన పోలీస్ వర్గం నాడు మహిళలు తెల్లవారుజామున నిద్రలేచి అరటి డొప్పలో ముప్పై ఒత్తులతో దీపం వెలిగించి నదుల్లో వదలాలి. ఇలా చేయడం ద్వారా కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేసిన వారికి విశేషమైన పుణ్యఫలితం లభిస్తుందట. కాబట్టి ప్రతిరోజు ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించండి. జన్మజన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ఇక ఈ కార్తీక మాసంలో చేసి దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీకున్న స్తోమతను బట్టి పేదలకు ఆహారాన్ని దానం చేయండి, వస్త్రదానం చేయండి. తద్వారా శివయ్య ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది.
అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా దీపదానం చేయాలి. ఇక ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపం నారికేల దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. ఈ విధంగా శివుణ్ణి మనం కార్తీక మాసంలో పూజించాలి. తెలుసుకున్నారు కదండి, అక్టోబర్ ఇరవై రెండు నుండి కార్తీక మాసం ప్రారంభం. ఈ నెల రోజులు తప్పకుండా పాటించవలసిన నియమాలేంటి, పూజా విధానం ఏమిటి అనేది మీరు తెలుసుకున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank
Thank you for watching మా వీడియో. ఓం నమ శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.